మా ఊరు మల్లన్న గుడి మస్తుంటది చూస్తా.
శ్రీ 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 మల్లన్న దేవుని జాతర మహోత్సవములు ఎడ్బిడ్ తేదీ 11/2/2025 మంగళవారం నుండి 15/2/2025 శనివారం వరకు జాతర మహోత్సవము వైభవోపేతంగా నిర్వహించబడును. సమస్త వివిధ గ్రామ ప్రజలకు తెలియజేయునది ఏమనగా, ఎడ్బిడ్ గ్రామంలో శ్రీ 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 మల్లన్న దేవుని జాతర అత్యంత వైభవంగా జరపబడుచున్నది. కావున భక్తులందరూ జాతర మహోత్సవానికి విచ్చేసి శ్రీ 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 మల్లన్న దేవుని కృపకు పాత్రులు కాగలరు. జాతర మహోత్సవములో భాగంగా నిర్వహింపబడే కార్యక్రమ వివరాలు: తేదీ 11/2/2025 మంగళవారం రాత్రి మల్లన్న దేవుని కళ్యాణ మహోత్సవము. తేదీ 12/2/2025 బుధవారం చల్లని అంబళ్ళు. తేదీ 13/2/2025 గురువారం దేవుని పల్లకీ సేవ ఊరేగింపు. తేదీ 14/2/2025 శుక్రవారం కుస్తీ పోటీలు, రాత్రి అగ్నిగుంట ప్రవేశము, ప్రముఖ గాయకులచే సాంస్కృతిక కార్యక్రమాలు. తేదీ 15/2/2025 శనివారం ఆడపడుచుల జాతర, అంబలికుండ ఇంటికి తేవడం. ఆహ్వానించువారు గ్రామ పంచాయతీ, ఆలయ కమిటీ మరియు సమస్త గ్రామ ప్రజలు. ఎడ్బిడ్, ముథోల్ మండలం, నిర్మల్ జిల్లా.